నిజముగా దేవుని నుంచి పొందుకొని నింపబడిన వాక్యానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. There will be some characteristics. మనలో చాలామంది అడిగే ప్రశ్న అంటే, నిజమైన వాక్యము, నిజమైన దేవుని చేత అభిషేకించబడిన వాక్యం ఎలా తెలుసుకోవాలండి అంటే, బాగా వినండి, జీవజల నదులు దేవుని చేత నింపబడిన వాక్యము దేవుని నుంచి పొందుకున్న ప్రత్యక్షతకు స్థూలంగా ఏడు ప్రాముఖ్యమైన సత్యాలు ఉన్నాయి. ఇట్టే గుర్తుపట్టొచ్చు, మీరు ఈజీ గుర్తుపట్టొచ్చు. ఆ ఏడు మాటలు మీకు త్వర త్వరగా జ్ఞాపకం చేస్తాను, సమయం హద్దుబాట్లు ఉన్నాయి. అందుకొరకు మొట్టమొదటిది, అది నిజముగా దేవుని నుంచి పొందుకున్నదైతే, జాగ్రత్త వినండి, దేవుని నుంచి పొందుకున్న వాక్యం అయితే బాగా వినండి, బైబిల్ సెలవిస్తుంది అది ఖచ్చితంగా సత్య ఆవిష్కరణ అయి ఉంటుంది. It will be revelation of truth. అయితే నిజముగా అది సత్యమని ఎలా తెలుస్తుంది? బాగా వినండి, సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేయును. మొదటి సత్యం, నిజముగా అది వాక్యము దేవోక్తి అయితే, దేవుని నుంచి పొందుకున్నదైతే, దేవుని అభిషేకంతో విడుదలవుతున్న మాట అయితే, ఆ వాక్య సత్యం విన్నప్పుడు నీ బంధకాలు పటాపంచలవుతాయి. You will be set free. It will be a liberating truth. అది విన్నప్పుడు ఎన్నో ఎంతో కాలంగా ఉన్న కన్ఫ్యూజన్ కాస్త క్లియర్ అయిపోయి నువ్వు ఫ్రీ అయిపోతుంది. It will be a liberating truth. It will set you free. ఇది నిజముగా దేవుని నుంచి పొందుకున్న వాక్యములకు మొదటి గుర్తు ఏంటంటే, అది నిన్నేం చేస్తుందంటే నీ యొక్క బంధకాలన్నీ కూడా ఏం చేస్తాయి? విడుదల కలిగిస్తాయి. రెండవది, యెషయా గ్రంథం యాభై అధ్యాయం నాలుగో వచనంలో చాలా స్పష్టంగా రాస్తుంది, నిజముగా దేవుడు నీ చెవులను నింపితే, నీ నోరు దేవుని నుంచి పొందుకున్న మాట చెప్తే అది అలసిన వానికి ఏం చేస్తుంది? ఊరట కలిగిస్తుంది. నువ్వు అలసిపోయి దేవుని మందిరానికి వచ్చావా? దేవుని నుంచి పొందుకున్న సత్యం అయితే అది నీకు ఊరట కలిగిస్తుంది. అది దేవుని నుంచి పొందుకోకపోతే ఉన్న ఆకాశంత కూడా ఏం చేస్తారు? చిదిమేసి చంపేస్తారు. అలసిపోయిన ప్రాణానికి ఊరట కలుగుతుందా? ఎంకరేజ్మెంట్ ఉందా? నిజంగా ఆ వాక్యం విన్నప్పుడు నీ బంధకాలు విడుదలవుతున్న అనుభవంలో ఉందా? అది దేవుని నుంచి పొందుకున్న మాటలే. మూడో మాటలు జ్ఞాపకం చేస్తా. నిజముగా దేవుని నుంచి పొందుకున్న దేవోక్తి అయితే, మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనం త్వరగా చదవండి. కొన్నిసార్లు వారు ఏం చేస్తారంట అండి, మోయలేనంత భారాన్ని మీదేసేస్తారంట. మోయశక్యము కాని భారమైన బరువులు కట్టి మనుషుల భుజముల మీద ఏం చేస్తారు? ఎట్లా పెట్టేస్తారంటే, అమ్మో అని చూసిన వెంటనే పారిపోవాలా భయపడిపోయి. సరే, మరి నిజంగా మరి ఆ బరువులు ఎత్తుతారా అంటే తమ వేలుతోనైనను వాటిని కదిలింపరంట. They complicated so much. అందుకొరకు యేసు ప్రభు ఎప్పుడు పరిచయం చేసినా సులువుగా దేవుని వాక్యాన్ని అర్థం చేపించాడు చేశాడు. కాంప్లికేట్ చేయలే, భారం భరించలేనంత భారాలు ఒత్తిడేలే.
భారము దేవుడు ఎప్పుడు కూడా అందుకు మోయలేనంత బరువులు వారి మీద పెట్టలేదండి. He never did that. He didn't scare the people away. భయపెట్టి పారిపోయేటట్టు చేయలే. అది నిజమైన ప్రత్యక్షత కాదు, నిజమైన దేవుని వాక్యము కాదు. ఎన్ని అయిపోయాయి? మూడైపోయాయి. నాలుగోది రాసుకోండి కావాలంటే. నాలుగోది త్వర త్వరగా చూడడానికి ప్రయత్నం. ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిది ఇరవై రెండు, నిజముగా ప్రవచన వాక్యం దేవుని నుంచి పొందుకున్నదైతే చెప్పింది చెప్పినట్టు దేవుడు ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. God will fulfil it. Is God's problem to fulfil it. నువ్వు దేవుని నుంచి పొందుకుంటే చెప్పమంటే దేవుని సేవకుడు నోరు మూసుకొని చెప్తే అది నెరవేర్చాల్సిన బాధ్యత ఎవరిదండి? దేవుంది, మంది కాదు. మనుషులు ఎక్కిరించవచ్చు, ఎగతాళి చేసి ఉండొచ్చు, అవమానంగా మాట్లాడొచ్చు. ఎయిటీన్ ట్వంటీ టూ డ్యూటరానమీ, ప్రవక్త యెహోవా నామం చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలా, ఎన్నడూ నువ్వు నెరవేరకపోయిన ఎడలా అది యెహోవా చెప్పిన మాట కాదు. ఆ ప్రవక్త అహంకారము చేతనే దాన్ని చెప్పిన గనుక దానిని దానికి భయపడవద్దు. అది నిజముగా అభిషక్తుడా కాదా, ప్రవక్త కాదా అంటే చెప్పింది చెప్పినట్టు నెరవేరింది అనుకోండి, ఆ మాట ఎవరి నుంచి వచ్చినట్టు? దేవుని నుంచి వచ్చినట్టు. నెరవేరలేదు అనుకోండి, ఎగ్జాక్ట్ ఆపోజిట్ జరిగితే ఫేక్ అని. ఇది నాలో ఫ్యాషన్ అయిపోయింది. దేవుడు నాతో మాట్లాడు, దేవుడు నాతో మాట్లాడు, దేవుడు నాకు ఇప్పుడే చెప్పాడు అని. సరే చెప్పు, ఓకే, దేవునితో మాట్లాడుతాడు, నిజంగా మాట్లాడు, నా గొర్రెలు నా స్వరము వినన్నాడు. మరి మాట్లాడితే చెప్తే చెప్పింది ఏం కావాలా? నెరవేరుతుంది. Against all odds God will take it a challenge to fulfill it because it is word of God. అది దేవుని మాట కాబట్టి దేవుడు నెరవేర్చడానికి ఎంతటి స్థాయికైనా ఏం చేస్తాడు? వెళ్తాడు. ఎన్ని అయిపోయాయి? ఫోర్ అయిపోయాయి. ఐదోది చూస్తాం. నిజంగా అది దేవుని వాక్యం అయితే ఐదోదిగా ప్రాముఖ్యమైన సత్యము నిజముగా దేవు. అందుకొరకే ఎప్పుడైతే యిర్మీయా భక్తుడు తన వాక్యం అంతటిని పరిచర్య చేస్తున్నాడో, ఆ వాక్ పరిచర్య చేస్తున్న వాళ్ళందరూ కూడా నెరవేరట్లేదే నెరవేరట్లేదు చూస్తూ వచ్చారు సుమారు నలభై సంవత్సరాలు. అటు తర్వాత నెబుకద్నెజరు చెప్పినట్లుగానే బబులోను చెరలోకి అప్పగించబడ్డారు. నెబూజరదాన్ పిలిచి అన్నాడు, అయ్యా మీరు ఎవరినైనా అరెస్ట్ చేయండి, కానీ అక్కడ యిర్మీయా భక్తుడు నిజమైన ప్రవక్త ఉన్నాడు, ఆయన చెప్పిందంతా కూడా ఏమైంది? నెరవేరింది. ఆయన దయచేసి ప్లీజ్ సెట్ హిమ్ ఫ్రీ అని చెప్పాడు. అన్యులు కూడా గుర్తించారు. నిజమైన నిజమైన ప్రవచనము, నిజమైన వాక్యము దేవుని నుంచి పొందుకున్నది నెరవేర్పు చూస్తాం. ఏం చూస్తామండి? నెరవేర్పు చూస్తాం. ఇప్పుడు ఐదోదిగా దేవుని యొక్క వాక్కు అది నిజముగా దేవుని దర్శనం అయితే బాగా వినండి. దేవుడు వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు ఈమై గ్రామములో ఇద్దరు శిష్యులు వెళ్తా ఉన్నారు. వారితో మా వారి వారి మధ్యలో దేవుడు లేఖనాలు విప్పి బ- బోధపరుస్తున్నప్పుడు అది లేఖనాలే అంతవరకు చదివినప్పుడు వాళ్ళకి ఏం హృదయం మండలే. కానీ ఎప్పుడైతే దేవుడు దాన్ని ప్రత్యక్షతను వారికి బయలుపరిచాడో, వారి కళ్ళు తెరిచాడో, వారు మొట్టమొదటిగా అన్న మాట ఏం తెలుసా అండి? ఈయన మాట్లాడుతున్నప్పుడు మన హృదయము మండుచుండలేదా? It's a consuming fire. హృదయం మంటగలుగుతుంది. ఎన్ని అయిపోయాయి? ఐదు అయిపోయాయి. ఏమొస్తుందంటే హృదయము మండు చుండలేదా?
ఆ హృదయంలో గగురుపాటు కలిగించి ఎంతగా కార్యం చేస్తుందో తెలుసా అండి? బైబిల్ సెలవిస్తుంది దేవుని వాక్యమునకు ఎంత శక్తి ఉందంటే ఆ ఆరో సత్యం చూడడానికి ప్రయత్నిస్తాం. చూడండి, దేవుని వాక్యం నిజముగా నువ్వు కానీ వింటే, అది చెప్పినట్టు చేస్తే, అది దేవుని ప్రత్యక్షత అయితే ఏం జరుగుతుందో తెలుసా? దేవుని వాక్యంలో ఒక ప్రశస్తత ఉంది, ప్రత్యేకత ఉంది. అది ప్రాణాత్మ దేహములను కీళ్లను సహితము చొచ్చుకొని. ఇప్పుడు నిజమైన విత్తనం అయితే, నిజమైన వాక్యం అయితే అది ఏం చేస్తుంది? ప్రాణ ఆత్మ శరీరము కీళ్లను సైతం చొచ్చుకొని ఏం చేస్తుంది? వెళ్ళి నేనేం చేస్తుంది? లోపల బాగు చేస్తుంది. Life changing experience. You can apply that word. Life application నీ జీవితంలో అప్లై చేసుకుంటావు. నీ జీవితంలో ప్రాణాత్మ దేహములు కీళ్లను సైతము చొచ్చుకొని వెళ్తుందండి. It will change your life. It will create impact in your at micro cellular level. కణము ప్రాంతంలో కూడా వెళ్ళి అది పరిచయం చేస్తుంది తెలుసా? మరి ఎందుకు దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు లైఫ్ టెంపుల్లో, మన సంఘంలో? మనం వచ్చినాక టచ్ అని పడేసాం. ఏమన్నా పడేసామా? టచ్ నేను చెప్పలేదే. మరి ఎందుకు స్వస్థపరచు స్వస్థత పొందుతున్నారు? దేవుని వాక్యాన్ని విన్నవారు, నం సంపూర్ణ ప్రత్యక్ష ఉన్నది ఉన్నట్టు వారి జీవితంలో అప్లై చేసుకున్నవారు, అప్లై చేసుకోవడం ఆరంభించిన వెంటనే ఆ వాక్యం వారిని ఏం చేస్తుంది? ఏం చేస్తుందండి? స్వస్థపరుస్తుంది. దేవుని వాక్యం నిన్ను బ్రతికిస్తుంది. దేవుని వాక్యం నిన్ను స్వస్థపరుస్తుంది. నిజమైన ప్రత్యక్షత నీలో ప్రాణాత్మ దేహం కీళ్లను సైతము బాగుపరిచేది నీ దేవుని వాక్యము. When you receive the word of God, it starts functioning, it works in you. ప్రభు అంటాడు, నా వాక్యం నిరర్ధకంగా తిరిగి నా యొద్దకు రాదన్నాడు. It will not come back void. Don't expect God's word to come back void. It has power to penetrate unto the level of the marrow, unto the cellular level. It starts working. It heals you. It corrects you. It sets you. ఆఖరి మాట ఎన్ని అయిపోయాయి? ఆరు అయిపోయి. చాలా ఉన్నాయి కానీ ఏడు మాత్రం సంపూర్ణతగా ఏడో మాట చూస్తాం. నిజమైన వాక్యం అయితే, నిజమైన ప్రత్యక్షత అయితే బైబిల్ సెలవిస్తుంది, దేవుని వాక్యము హృదయాంతరేంద్రియములను పరిశోధించును. నువ్వు హృదయంలో ఏం ఆలోచిస్తున్నావో చెప్తుంది. నువ్వు ఏమి బయట నువ్వు చెప్పుకోలేనిది కూడా నీ హృదయంలో ఉన్నది కూడా దేవుని వాక్యం ఏం చేస్తుంది? చెప్పేస్తుంది. నీ పక్కన కూర్చున్న వాళ్ళు కూడా చెప్పలేకపోవచ్చు, నువ్వు మనసులో నువ్వు ఆలోచిస్తుండొచ్చు, కానీ గన్ షాట్గా పోయి ఆ వాక్యం అలా పొడుచుకుంటుంది. ఇశ్రాయేల్ ప్రజలను చూసి రాజు అన్యుడు అనుకున్నాడు, ఈ ఎవడో ఇన్ఫార్మర్ ఉన్నారా బాబు మన దగ్గర, ఊరికే పోయి ఏం చేస్తున్నాడు, వాళ్ళకి చెప్తున్నారు మనం ఏం ప్లాన్ చేసినా వాళ్ళు వెంటనే దానికి ప్లాన్లు మార్చుకుంటున్నారంటే, అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న వ్యక్తి అన్నాడు, రాజా ఇన్ఫార్మల్ కాదు రాజా, వాళ్ళకు ప్రవక్త ఉన్నాడు, నీ పడక గదిలో నువ్వు మాట్లాడుకుంది కూడా ఏం చేస్తాడు, చెప్పేస్తాడు అని.
The true anointing, the true vision, true word of God నీ హృదయ అంతరేంద్రియం ఏం చేస్తుంది? పరిశు నువ్వు ఆలోచిస్తూ వచ్చి కూర్చో, ఎక్కడైనా కూర్చో, ఎక్కడ టెంట్ కిందైనా కూర్చో, లైవ్లో కిలోమీటర్లు కొన్ని ప్రపంచాలు ఖండాలు దాటి కూర్చో. నిజమైన దర్శనం దేవుని ప్రత్యక్షత అయితే పొడుచుకొని వెళ్ళిపోతుంది. ఎట్లా జరిగింది, ఎందుకు చెప్తున్నారు ఇది అనిపిస్తుంది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఈ దినాల్లో వాక్యం ఏమైందండి? తరచుగా తటస్థించుట లేదు అనే పరిస్థితులు మనం ఉన్నాం. అది వాక్యము ప్రత్యక్షత దేవుని నుంచి పొందుకుందా కాదనేది పరీక్షించుకోవాల్సిన బాధ్యత, తెలుసుకోవాల్సిన బాధ్యత ఎవరిదండి? మనది. ప్రియ సోదరి సోదరు, చాలాసార్లు మన జీవితంలో సమృద్ధి అయిన జీవనం అనుభవించకుండా అడ్డుపడుతున్నది సత్యవాక్యానికి దూరం అవ్వడమే, నిజమైన ప్రత్యక్షత కళ్ళ ముందు కనుమరుగు అవ్వడమే. బహుశా ఈరోజు ఆ పొరపాటు చేస్తున్నట్లయితే దేవుడు మనందరితోనే మాట్లాడుతున్న మన జీవితాన్ని దేవుడు సరిచేయునుగాక.